సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో, మరీ ముఖ్యంగా టాలీవుడ్లో స్టార్ హీరోలందరికీ పెళ్ళిళ్ళైపోయాయి. వారి భార్యలు కోట్లకు పడగలెత్తిన అమ్మాయిలు. అలాంటి రిచ్ వైఫ్స్, బడా బిజినెస్ ఫ్యామిలీల నుండి వచ్చిన అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్న సౌత్ హీరోల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరిలో మొదటగా సౌత్ ఇండియాలో ఫేమస్ జంటల్లో రామ్ చరణ్, ఉపాసన కామినేని ఒకరు. రామ్ చరణ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయన భార్య కూడా ఆయనకులాగే సొంతంగా గుర్తింపు తెచ్చుకున్నారు. 2012లో పెళ్లి చేసుకున్న ఈ జంటకు క్లింకారా అనే ఒక కూతురు కూడా ఉంది. ఉపాసనా కామినేని ఒక బిజినెస్ ఉమెన్. ఆమె Apollo hospitals vice chairperson, Apollo వ్యవస్థాపకుడు ప్రతాప్ శ్రీరెడ్డి మనవరాలు. ఆమె తండ్రి అనిల్ కామినేని, కేఈఐ గ్రూప్ వ్యవస్థాపకుడు ఈయన. ఈమె తల్లి శోభన కూడా అపోలో హాస్పిటల్స్ వైస్ చైర్పర్సనే. అంతేకాదు, ఈ జంట ఇండియాలోనే రిచెస్ట్ కపుల్స్లో ఒకరు. వీరి తరువాత మనం చెప్పుకోవాల్సిన రెండో జంట అల్లు అర్జున్, స్నేహారెడ్డి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ జంట తరచూ వారి ఫోటోల్ని కూడా షేర్ చేస్తూ ఉంటారు. తమ లైఫ్లోని విశేషాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. 2011లో పెళ్లి చేసుకున్న ఈ జంటకు అయాన్ అనే ఒక కొడుకు, ఆర్హా అనే కూతురు కూడా ఉన్నారు. టాలీవుడ్ మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన అల్లు అర్జున్కి మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది. ఆయన భార్య స్నేహ కూడా అంతే పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చారు. తెలంగాణలోని famous science institute of technology chairman, విద్యావేత్త, రాజకీయ నాయకుడు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కూతురే స్నేహారెడ్డి. ఈ జంట దాదాపు 90 నుంచి 100 కోట్లతో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. తరువాత చెప్పుకోవాల్సిన మూడో జంట జూనియర్ ఎన్టీఆర్, లక్ష్మీ ప్రణతి. జూనియర్ ఎన్టీఆర్, ఆయన భార్య లక్ష్మీ ప్రణతి టాలీవుడ్లోని ఫేమస్ జంట. కానీ వీళ్ళు పెద్దగా బయట కనిపించడానికి ఇష్టపడరు. తారక్ సినిమా ఫంక్షన్లకు కూడా లక్ష్మీ ప్రణతి పెద్దగా రారు. 2011లో పెళ్లి చేసుకున్న ఈ జంటకు ఇద్దరు కొడుకులు. జూనియర్ ఎన్టీఆర్ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ మనవడు. ఆయన భార్య లక్ష్మి ప్రముఖ వ్యాపారవేత్త నార్ని శ్రీనివాసరావు కూతురు. ప్రణతి తల్లి ప్రముఖ రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కోడలు. లక్ష్మీ ప్రణతి ఫ్యామిలీ మన స్టేట్స్లోనే రిచెస్ట్ ఫ్యామిలీస్లో ఒకటి. ఇక మనం తరువాత చెప్పుకోబోయేది సౌత్ ఇండియాలోనే టాప్ హీరోల్లో ఒకరైన దుల్కర్ సల్మాన్. ఈయన 2011లో అమల్ సుఫియాని పెళ్లి చేసుకున్నారు. వీరు స్కూల్ డేస్ నుంచి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకి ఒక కూతురు కూడా ఉంది. దుల్కర్ భార్య అమల్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండరు. ఆమె ఒక బిజినెస్ ఉమెన్, ఇంటీరియర్ డిజైనర్ కూడా. చెన్నైకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త సయ్యద్ నిజాముద్దీన్ కూతురే ఈ అమల్ సుఫియా. వీరి తరువాత మనం చెప్పుకోబోయే జంట టాలీవుడ్లోనే బిగ్గెస్ట్ ఫ్యామిలీల్లో ఒకటైన దగ్గుబాటి ఫ్యామిలీలోని రానా దగ్గుబాటి ఇంకా మిహికా బజాజ్ గురించి. టాలీవుడ్లోని ప్రముఖ జంటల్లో వీరు కూడా ఒకరు. ఈ జంట 2020లో కరోనా టైంలో పెళ్లి చేసుకున్నారు. మిహికా ఒక పెద్ద బిజినెస్ ఫ్యామిలీ నుండి వచ్చారు. Famous jewellery brand Krishnalal jewellers owner కూతురే మిహికా.
ఇప్పుడు ఆమె ఒక బిజినెస్ కూడా సొంతంగా స్టార్ట్ చేశారు. ఉమెన్ డ్యూడ్రాప్ డిజైనర్ స్టూడియో వ్యవస్థాపకురాలే ఈ మెహికా. ఈ జంటకి ఇంకా పిల్లలు లేరు. ఇక తరువాత మనం చెప్పుకోబోయేది కోలీవుడ్ దళపతి విజయ్ గురించి. నటుడుగా రాజకీయాల్లోకి అడుగుపెట్టాడు. విజయ్ చాలా ఏళ్లుగా తన సినిమాలతో అభిమానుల్ని అలరిస్తున్నాడు. అలాగే ఆమె భార్య సంగీత కూడా ఒక బిజినెస్ ఫ్యామిలీ నుంచే వచ్చారు. ఆమె శ్రీలంకకు చెందిన ఒక బిజినెస్ మ్యాన్ కూతురు. లండన్లో పుట్టి పెరిగారు. ఇప్పుడు ఆమె కూడా ఒక బిజినెస్ ఉమెనే. 1999లో పెళ్లి చేసుకున్న ఈ జంటకు జాసన్ సంజయ్ అనే కొడుకు, దివ్య శాషా అనే కూతురు కూడా ఉన్నారు. ఇలా మన సౌత్ ఇండియా హీరోలు మాత్రమే కాదు, పాన్ ఇండియా లెవెల్లో మన హీరోలు దూసుకుపోతుంటే వారి భార్యలు కూడా అంతే లెవెల్లో బిజినెస్లో రాణిస్తూ ఉన్నారు. మరి చూసారుగా మన కొంతమంది స్టార్ హీరోస్ల రిచెస్ట్ వైఫ్స్ని. మరి ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో, అలాగే ఈ వీడియోకి పార్ట్ 2 కావాలంటే కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో క్రేజీ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.